నీ కంప్లైంట్ ఏంది?
ఇప్పుడు ఋషికొండ పైన జగన్ ఆస్తులు, జగన్ ఆస్తులు, జగన్ ప్యాలెస్, అది జగన్ ప్యాలెస్ కాదు కదా.
హ్మ్. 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 హ్మ్.
ఆ మాటను ఎందుకు అంత స్పష్టంగా చెప్పలేకపోతున్నారు వాళ్ళు?
ఆ! ఆ! ఆపరేషన్ చేయలేకపోతున్నారు దాని మీద. ఇవే కాదు ఏది చేయలేకపోతున్నారు.
ఎందుకు అట్లా అంత ఏది కౌంటర్ ఇవ్వలేకపోతున్నారు వీళ్ళు? ఎందుకు మీడియా వీళ్ళందరికీ ఇంత శాలరీస్ ఎందుకు?
అంటే నేనేం చెప్తున్నానంటే అసలు జగన్మోహన్ రెడ్డి sakshi కి వేసిన నాటులోనే, sakshi ట్రిక్ టెక్నిక్‌లోనే ప్రాబ్లమ్ ఉంది. వాళ్ళేం చేస్తారంటే టీడీపీకి సంబంధించిన వాళ్ళు ఎవరన్నా, లేకపోతే కమ్మోళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరన్నా పోసాని, కేఎస్ఆర్, లేకపోతే నాని, వంశీ వీళ్ళందరినీ అడ్డు పెట్టుకొని వాళ్ళ చేత అటాక్ చేయించాలనేది ఇది ఎత్తుగడ.
కరెక్టే, కానీ వాళ్ళని అటాక్ చేసి రావట్లే కదా.
ఆ! వర్కౌట్ కావట్లే అది. అంటే ఆయన ఏం చేస్తాడు బాబు, బాబు కూడా ఈ ట్రిక్ వాడతాడు కానీ అక్కడ ముఖ్యంగా రాధాకృష్ణ రామోజీ రూపంలో తన మనుషుల్ని ఎక్కువ మోహరిస్తాడు.
ఇప్పుడు ఏబిఎన్ వాడు ఏబిఎన్ వాడు అటాక్ చేస్తే కరెక్ట్గా తగులుతుంది.
హ్మ్. అవును.
వీడు అటాక్ చేస్తే వాడిని దరిదాపులు కూడా తగలదు.
అవును.
ఇంకెందుకు అంతమంది అన్ని లక్షల శాలరీలు, అంతమంది అన్ని వేల కోట్లు?
నీకు విచిత్రమైన విషయం ఏంటంటే యాదగిరి రెడ్డి ఎవరు తెలంగాణ కదా?
అవును
ఆయన ద్వారా ఏమవుద్దబ్బా, ఆయనకి ఏం తెలుసు?
అవును.
హ్మ్. ఆయన ఏమి తెలియదు. ఒకవేళ రెడ్డే కాదంట్లా. తెలంగాణ బ్రాహ్మణులు, తెలంగాణ రెడ్లు ఏం చేయగలరా sakshi ని?
ఏం చేస్తారు వాళ్ళు? వాళ్ళకి అసలుకి
అసలు వాళ్ళ గ్రౌండ్ తెలుసా?
అక్కడ నీళ్ళంటే నాలంటే పెడితే మిడత కొడతారు అందరినీ.
నిజమే కానీ వాళ్ళకి అంత దమ్ము లేదు. అసలు ఫస్ట్ ఏంటంటే వీళ్ళు చేయాల్సిన మీడియా మేనేజ్మెంట్ ఏంటంటే ఓన్గా అసలు మీడియా నడపకూడదు. లోకేష్ నడపలేక స్టూడియోని పెట్టి ఎందుకు ఎత్తేసాడు?
మరి
చేత కాదు, అది కుదరదు.
అదే అది కుదరదు, వెళ్ళదు కూడా.
ఆ!
నువ్వు ఏం చేసినా తగలదు అది.
ఆ! అదే 10 మందిని కొట్టియాలి, అప్పుడు అది అవుద్ది.
అది ఎవరితో కొట్టించాలో వాళ్ళతో కొట్టించాలా. కాదు, పార్టీ ఆఫీస్ కూర్చుదే కౌంటర్ లేదు, రుషికొండ ప్యాలెస్కి కౌంటర్ లేదు.
హ్మ్.
ఏంది వీళ్ళు అసలు జర్నలిస్ట్ లేకపోతే పనికిన వాళ్ళు?
ఉన్నా ఒకటే చచ్చినా ఒకటే వీళ్ళు. అది వేస్టే అది. నీకు అందుకే ఆడ పోయి చూడంగానే మనకు అర్థమైంది ఏంటంటే అది అవ్వదు అనిపించింది. అది ఎవరికి రావాలా బుద్ధి? ఆ sakshi ని అంతకన్నా మించి బాగు చేయలేరబ్బా. యోధాను యోధులు ఉన్నారు. నాకు తిరుపతిలో ఒక ఆయన కనిపించాడు, నేతాజీ అని. అన్న మాదంతా sakshi ఫస్ట్ బ్యాచ్ అన్న, మా వల్లే ఓడిపోయామని చెప్పి మమ్మల్ని అందరూ తీయించేశారు. ఆ తర్వాత సచ్చు పుచ్చు పెట్టిన ఈ రోజు sakshi లో sakshi కి సంబంధించిన వాళ్ళు ఎవరు లేరు.
కాదు, వేస్ట్ అబ్బా.
హ్మ్. హ్మ్. అది వేస్టే. sakshi ని అసలు బ్రాండ్ మార్చాలి బొత్తిగా,
అసలు ఇమ్మీడియట్గా మూసేయడం బెస్ట్ దాన్ని,
మూసేయడం బెస్ట్.
చాలా బెస్ట్.
ఎవరికైనా బయట వాళ్ళకి ఇవ్వాలి.
మూసేసి బయట వాళ్ళకి ఇచ్చేస్తే, అమ్మేస్తే కింద బయట వాళ్ళకి, మనలాంటి వాళ్ళకి అమ్మేసిన అద్భుతంగా మనం దాన్ని దుమ్ము కొనేస్తాం.
హ్మ్. అవును. హ్మ్.
Answer to answer, question to question లేకపోతే నువ్వు ఇంకెందుకు అసలు?
అదేదో షో చేద్దాం అనుకుంటారబ్బా.
అదే అది జగన్ కోసం కాదురా నాయన, గవర్నమెంట్ వేరే, అది ఏ సీఎం వచ్చినా వాడుకుంటాడు అని కూడా చెప్పలేకపోతున్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
హ్మ్.
లాస్ట్కి జనాలకి ఎట్లా మెసేజ్ వెళ్తుంది, అది నిజంగా వాందేనేమో వాడు కట్టుకున్నామో అని చెప్పి చేస్తున్నారు వీళ్ళు.
అవును. హ్మ్.
ఇప్పుడు వీడు 30 లక్షలు పెట్టి రేకులు కట్టి అన్న క్యాంటీన్ పెడతాడు.
హ్మ్.
వీడు 30 లక్షలు పెట్టి నాడు నేడు మంచి మంచి స్కూల్స్, రైతు భరోసా కేంద్రాలు కడతాడు. అది కూడా చెప్పుకోలేకపోతే ఎట్లా?
హ్మ్. అవును.
ఉద్దానంలో 700 కోట్లు పెట్టి చేశాడు, అది చెప్పుకోలేకపోతే దశాబ్దాల నుంచి అది కిడ్నీ హాస్పిటల్ లేదు అక్కడ, లేదు.
17 కాలేజీలు, మెడికల్ కాలేజీలు అది లేదు.
ఎన్ని 15 మెడికల్ కాలేజీలు ఎవడు చేశాడు? వైఎస్ కూడా చేయలేదు, చేశాడు, అది కూడా చెప్పుకోలే.
హ్మ్.
ఎన్టీఆర్ జిల్లా పేరు పెట్టారు, దాన్ని చెప్పుకోలేదా?
వాడు పోయి కాలుతో వైఎస్ఆర్ అనే ఇవి కొట్టేస్తున్నాడు. ఆ! ఎన్టీఆర్ యూనివర్సిటీవి.
అసలు ఏంది ఇది?
జీవో కూడా ఇవ్వకుండా కనీసం.
అసలు చంద్రబాబు డే వన్ నుంచి వీనికి ఆయుధాలు ఇస్తున్నాడు,
నాగార్జున యూనివర్సిటీలో వైఎస్ఆర్ విగ్రహాన్ని తీసేశారు. ఇంకా చాలా చోట్ల నుంచి తీసేస్తున్నారు.
తీసేస్తున్నారు. కాదు, చంద్రబాబు డే వన్ నుంచి వీనికి ఆయుధాలు ఇస్తున్నాడు, తప్పిదాలు చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇంకా వీళ్ళు ఇంకా మెలుసుకోకపోతే ఎట్లా?
వాళ్ళ దగ్గర స్టఫ్ లేదయ్యా. వాళ్ళు మనుషులు గ్రౌండ్‌లో తిరిగినోళ్ళు కాదు. దానికి తగిన అనుభవం ఉన్నోళ్ళు కాదు వాళ్ళు. వాళ్ళు తుదుంబరగాళ్ళు.
ఎన్ని తప్పులు దొరుకుతున్నాయి, ఎంత ఉతికారేయాలి.
ఆడ ఈశ్వర్‌ని పెట్టుకున్నాడు. వాడేదో ప్రాసలో చెప్పడానికి సరిపోద్ది.
వాడు వాడు బేఖా నాగడు వాడు.
<chuckles>
వాడు ఎట్లా అంటే చిన్నపిల్లల స్టోరీ చెప్పమంటే చెప్తాడు తప్ప న్యూస్ స్టోరీ రాదంటే.
ఆ! అవును. హ్మ్.
కొమ్మినేని గారు ఏంటంటే ఫస్ట్ కొమ్మినేని గారిని ఈచ్ తినాలి వాడిని.
హ్మ్.
సీసం కూరాలి వాడికి నవరంధ్రాల్లో
అవును.
గలీజ్ నాకు.
ఏం పీకలేకపోతుంది sakshi. అవును. sakshi కి చేత కావట్లేదు. దానితోటి దానికి అది భారతీరెడ్డి చేతుల్లో ఉంటది. ఆమెకేమో సరిగ్గా ఏమీ తెలీదు. అది ఏం ఎందుకు పనికిరాదు.
నిజంగా వేల కోట్లు లక్షలు వేస్ట్ అబ్బా డబ్బులు.
వేస్ట్.
మనలాంటి వాళ్ళకి ఇచ్చిన అద్భుతంగా చేస్తుందండి.
అందరు ఇదే నాయన, అందరు ఇదే మాట. ఆ sakshi ఎందుకు పనికి రావట్లా, ఎందుకు పనికి రావట్లా. నేనైతే మెసేజ్ కూడా పెట్టాను మొన్న, తొక్కి తాట తీస్తాము మా చేతికి ఇవ్వండి sakshi అని. కడుపు రగిలిపోతుంది.
ఒక్క కౌంటర్ లేదు, ఒక్క కౌంటర్ కరెక్ట్గా నాన్ స్టాప్ డ్రైవ్ పెట్టేసి వాడమ్మ ఇది గవర్నమెంట్ రా జగన్ది కాదు పిచ్చి నా కొడుకులారా అని చెప్తే కూడా చెప్పగలను వాళ్ళకి.
ఉమ్, ఉమ్,
వీడేమో కొత్త పలక అంటాడు, పక్క పాత పలక అంటాడు, పనికి మళ్ళీ నా కొడుకు వీడు
ఉమ్. మీ గురువు.
గురువేలు ఇంకేం చేద్దాం, 17 ఏళ్ళు కదా తప్పదు.
<chuckles> ఉమ్, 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 ఏమన్నాడు?
ఫోన్ చేశామన్నా, బర్త్డే కదా చేశా
ఆ,
మొన్న, బర్త్డే ఉండే కదా
ఉమ్, ఉమ్,
2 రోజుల క్రితము చేసి ఎక్కడన్నా ఉన్నాడు, ఎక్కడా లేను అని చెప్పా.
ఉమ్,
వస్తావా అన్నాడు, రానని చెప్పేసి.
ఉమ్, ఉమ్,
మీ వాడు ఓడిపోయాడు కదా అన్నాడు.
ఉమ్,
మా వాడు ఓడిపోయినా కుళ్ళేస్తారని చెప్పిన.
ఉమ్, ఉమ్.
ఆ మాయలో బతుకు అన్నాడు. ఓకే ఓకే అన్న.
అంతే కదా. ఉమ్, ఉమ్.
2 నిమిషాలు మాట్లాడాను.
హ్మ్.
అంతే, వేరే మాట్లాడలే ఇంకా.
హ్మ్. హ్మ్. హ్మ్.
రానని చెప్పేసి వస్తామని అడగలే పాపం. ఆ టైంలో పిల్లలు ఎట్లున్నారు ఇట్టున్నారు
హ్మ్. అటంటే రాజశేఖర్ కూడా నువ్వు పోవచ్చు కదా నీకు.
లే లే లే, మనం ఒకసారి ఒక చోట అడుగు వెనక్కి బయట పెట్టినాక మళ్ళీ పోను, అది పోకూడదు, ఆ వాల్యూ ఉండదు ఇంకా.
హ్మ్. హ్మ్. రాజశేఖర్ కూడా నిన్ను
ఇప్పుడు ఏమాది ఏమాది
తీసుకుంటాడు. రాజశేఖర్ కూడా తీసుకుంటాడు.
తీసుకుంటారు కానీ sakshi ఇప్పుడున్న sakshi లో నేను అడుగు పెట్టలేను కదా, నాకు పోతే నర నరాలు ఉడికిపోతుంటాయి. ఇప్పుడు రేట్ ఉంటేనే నాకు ఎట్లుంది చెప్పు.
ఈ రాజశేఖర్ కాదు, ఎన్టీవీ.
ఎన్టీవీనా? వద్దు అది, అంటే అది నా దానికి నేను దానికి ఏమంటారు ఒప్పుకోలేను, నా మనస్సాక్షి ఒప్పుకోదు అట్లా.
హ్మ్. హ్మ్.
ఒక్కసారి అడుగు బయట పెట్టినాక ఇంకా మళ్ళీ పోలేను. 16 ఏళ్ళ వయసులో ఇంట్లో నుంచి అడుగు బయట పెట్టా, ఈ రోజుకి ఇంట్లోకి పోలేకపోతున్నా, అంతే అది ఇంకా,
అంతేనా?
అంతే అది అయితే.
హ్మ్.
మనమై మనం ఎదగాలి, లేదా ఇంకో చోటు ఉండాలి తప్ప మళ్ళీ అక్కడ పోయామనేది ఇంకా జరిగిన పని అది.
హ్మ్.
అది ఏమన్నా కానీ ఎంత కష్టమైనా సరే
హ్మ్.
వస్తుంది, అది టైం వస్తుంది అని. కసి తగ్గలేదులే కానీ టైం వస్తుంది.
హ్మ్.
కాకపోతే ఆ sakshi ని జగన్ చూస్తుంటే కొట్టబుద్ధి అవుతుంది.
హ్మ్.
కలుస్తున్నాను నేను నెక్స్ట్ మంత్ జగన్ కలుస్తున్నాను, చెప్తాను sakshi మూసేసుకొని చెప్తాను, తిట్టినా బాధలేదు నన్ను,
హ్మ్. హ్మ్.
అంతే కదా.
హ్మ్.
గ్రౌండ్ రిపోర్ట్ నువ్వు తెలుసుకోవు, వాళ్ళు తెలుసుకోరు. సరే నువ్వంటే నీ రేంజ్ వేరు, అలా తెలుసుకోవాలి కదా ఏముందనేది రిపోర్టర్.
ఇప్పుడు అట్ట కాదబ్బా! ఇప్పుడు ఒక ఇప్పుడు ప్రాబ్లమ్ ఎట్టయిపోయిందంటే, ఒక రాధాకృష్ణకి చంద్రబాబుతో ర్యాపో ఉంది. ఒక ఆహ్, ఒక మనోడికి ఎవరికి రామోజీకి పెద్దరికం ఉంది చంద్రబాబుతో.
అవును అవును అవును.
ఆహ్, అది అది ఇక్కడ ఎవరికి ఆ రేంజ్ లేదు.
జగన్తో ఎవరికి ఏం లేదు,
అతన్ని హ్యాండిల్ చేసే రేంజ్.
లేదు లేదు లేదు. అతను కూడా కమ్యూనికేషన్ పెట్టుకోడు, ఏంది
ఏమైపోతుందంటే హ్మ్.
కమ్యూనికేషన్ పెట్టుకోడు ఏది కూడా.
ఆ! అతనిది పెద్ద ప్రాబ్లమ్. అతను ఎవరంటే ఆ?
మెయిన్ కమ్యూనికేషన్ ఉండాలి. ఇప్పుడు నీ అంత ఉండొచ్చు కానీ నీ అంత కూడా సంకనాకిపోతాడు కదా కమ్యూనికేషన్ లేకుండా.
అవును. గోబెల్స్ అనేవాడిని ఇప్పుడు అంత పెద్ద హిట్లర్ కూడా గోబెల్స్‌ని పెట్టుకున్నాడయ్యా.
పెట్టుకోవాలి, పెట్టుకోకపోతే అవ్వదు.
ఆ! మరి
ఇప్పుడు హిట్లర్ కూడా వాడు మొదట్లో హిట్లర్ ఇట్లా మీసం తిప్పి అని ఉండేవాడు.
అవును. హ్మ్.
అది గ్యాస్ మాస్క్ పెట్టుకోవాలని అర్థం వస్తుందని మీసాన్ని కట్ చేసుకున్నాడు.
హ్మ్. హ్మ్.
అంటే వాడు ఎప్పుడు మీసం నేను లైఫ్లో మీసం తీయనని చెప్పేవాడు అనమాట ఆర్మీ దగ్గర.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ వాడు సైనికుడు కదా.
హ్మ్.
కానీ ఎప్పుడైతే గ్యాస్ మాస్క్ పెట్టుకోవాల్సినప్పుడు తీయాల్సి వచ్చిందో, అంటే అంత పెద్ద మీసం తీయాల్సి వచ్చింది.
హ్మ్.
సో నువ్వెంత, నువ్వు కూడా తగ్గాలి, అందరితో కలవాలి, కొన్ని వదులుకోవాలి, కొన్ని కావాలనుకోవాలి, కలుపుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడే కదా రియాలిటీ తెలుస్తుంది. కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి వచ్చి సజ్జల గారు 6 సార్లు వాడిని కలవని ఎమ్మెల్యేని.
హ్మ్. హ్మ్.
మనకి వాడినే కలవనినప్పుడు ఈ సజ్జల కానీ కొమ్మినేని కానీ వీళ్ళందరినీ చేసి పరిస్థితి దరిద్రం పోతుంది.
హ్మ్. హ్మ్.
హ్మ్.
చేసింది చెప్పుకోడు, ఎవరితో కలవడు, గ్రౌండ్ రియాలిటీ తెలియదు, మధ్యలో పనికి పనులు అవసరం.
హ్మ్. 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 హ్మ్.
అతనికి మధ్యలో ఉండాల్సింది ఎవరు?
ఆ!
గ్రౌండ్ నుంచి వాడికి పర్ఫెక్ట్గా ఇచ్చేవాడు ఉండాలి.
అవును.
అసలు సజ్జల గారు ఎవడు?
హ్మ్.
వాడు జర్నలిస్ట్ బొంగ.
హ్మ్. ఆ!
ఈయన జర్నలిస్టే కానీ ఒక వార్త రాసుకురాదంటే
అంతెందుకు ఈయనవి ప్రసంగాలు రాసి, ఈ డైలాగులు why not 175 ఈ భావజాలం అందించి వీళ్ళందరూ కూడా నన్ను నా వెంట్రుక పీకలేరు. ఇక షర్టు క్లాసు మడతపెట్టే అదేంది టైం వచ్చింది. ఈ డైలాగులన్నీ రాయించిన వాళ్ళు కూడా చెప్పుతో కొట్టాల.
ఫస్ట్ వాళ్ళని కొట్టాలి.
వాళ్ళంతా అతిగా రాయించేశారు.
గట్టిగా రాయించేసి టూ మచ్ చేశారు అసలుకి, నిజం తెలియకుండా.
హ్మ్.
2019లో చంద్రబాబుకి గ్రౌండ్ రిపోర్టు ఎలా అయితే రాధాకృష్ణ చెప్పలేదో
ఆ!
ఇప్పుడు అది జరిగింది. ఇప్పుడు నుంచి అన్న ఈ నా కొడుకుని పక్కన పెడితే
చెప్పినా గాని ఆయన తీసుకోలేదబ్బా. ఆయన ఒకటి నమ్మాడు. నా నుంచి ఎన్ని వెళ్ళిపోయినా నా జనశక్తి నాకుంది కదా! అదే నా ధనశక్తి, నా బలశక్తి అనుకున్నాడు. ఆ జనము నన్ను ఇది చేస్తారు అనుకున్నాడు. వాళ్ళు కొట్టారు తప్ప.
అదే నాకు ఇచ్చింది కదా, అదే నాకు ఇచ్చింది కదా.
అది నాకు అసలు నీకు అంతెందుకు.
సరే ఓకే, నాకు ఇచ్చింది అయిపోయింది. ఇప్పటికీ నువ్వు రిజల్ట్ వచ్చి 2 వారాలు అయింది, 3 వారాలు అయిపోయింది.
హ్మ్. హ్మ్.
నువ్వు ఇంకా రియాలిటీ తెలుసుకోకపోతే ఎట్లా?
ఆయన 100కి 100% పెంచుకోవాల్సిన ఫస్ట్ బలం ఏంటంటే మీడియా మేనేజ్మెంట్. రెండో బలం ఏంటంటే క్యాడర్. మూడో బలం ఏంటంటే చోటా మోటా లీడర్షిప్. నాలుగో బలం ఏంటంటే సోషల్ మీడియా. వీటిని పెంచుకోకుండా జగన్మోహన్ రెడ్డి ఏం పీకలేడు.
అదే అది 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 తెలుసుకోవాలి ఫస్ట్.
మీడియా మేనేజ్మెంట్ కావాలి. మీడియా మేనేజ్మెంట్ ఒక పెట్టేసి పక్కకు వదిలేసి ఆడదాని చేతులు పెట్టడం కాదు.
అదే నీ బటన్ నొక్కు.
దాన్ని మేనేజ్ చేయాలి. ఘటనా ఘటన సమర్థుల్ని తీసుకొచ్చి పెట్టాలి, నిలబెట్టాలి.
అవును
వాళ్ళు చూడంగానే అరే వీడికి చాలా జ్ఞానం తెలిసిందిరా అని చెప్పి అనుకోవాలా.
అవును
అలాంటి వాళ్ళ చేతులకు కొంత నిధులు ఇచ్చి వారి చేత ఛానల్ పెట్టియాల.
అవును.
నీకు TV9ని, ఎన్టీవీని, 10 టీవీని నమ్మడం మానేయాల.
సో
వాళ్ళు నీ దాకా అంత గొప్ప ఆపరేషన్ చేయలేరు. వాళ్ళు ఉంది అవును, లేదు కాదు. ఎన్టీవీ అయితే మరీ శుద్ధపూస.
వాళ్ళు ఎంతసేపు ఉన్నా నువ్వు చెక్ ఇచ్చేంత వరకే.
వాడు ఎన్టీవీ అయితే ఉన్న వార్త చెప్తాడు. వాడి క్యారెక్టర్ ఇప్పటి వరకు చెడగొట్టుకోవాలి. TV9 అన్నా కొద్దిగా పిల్లి మొగ్గలేస్తాడేమో కానీ 10 టీవీ కూడా అంతే. వాళ్ళకి అది చేత కాదు. ఇప్పుడు ఒక హెచ్డిఎఫ్సి బ్యాంకులో తనఖా పెట్టి 350 కోట్లు అప్పు తీశాడు ప్రభుత్వ ఆస్తిని అంటే హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఇచ్చింది ఏమని?
అవును
ఏమని మేము ఇవ్వలేదు అట్లాగా, అలాంటి అప్పులు లేవు అని.
అవును అవును అవును.
దాన్ని నువ్వు ఎంత పెద్ద డ్రైవ్ చేయాలా, ఎంత పెద్ద హంగామా చేయాలా?
మరి ఎట్లా చేయాలి అసలుకి?
అది TV9 ఎన్టీవీకి ఎందుకు ఉండదు అబ్బా, ఇద్దరు చౌదరులు.
ఎట్లా చేస్తారు అసలుకి?
వాళ్ళు చేయరు, ఒక వార్త చదువుతుంటారు.
మరి నువ్వు మీడియా మేనేజ్మెంట్ తెలియకపోయా?
ఆ! హ్మ్.